స్వామి శరణం స్వామి, స్వామి శరణమయ్యప్ప. గురుస్వామి గారు, మన సన్నిధానంలో ఒక కన్యాస్వామి అనేది ఏంది, ఒక విధంగా ఎలా ఉండాలి కన్యాస్వామి, కన్యాస్వామికి ఉండాల్సిన లక్షణాలు ఏంది, అసలు కన్యాస్వామికి అయ్యప్పకి బంధం ఏంది?
స్వామి శరణ నాన్న. ఓకే నాన్న, చాలా సంతోషం. మంచి క్వశ్చన్ అడిగారు. నిజంగా ఒక ఆ, అయ్యప్ప ధర్మంలో కన్నిస్వామి నుండి తర్వాత పదినెట్టాంబడి వరకు ఉన్న నియమాలలో భాగంగా ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క స్వామిగా పరిగణలోకి తీసుకొస్తారు. దీనిలో భాగంగా యాక్చువల్ గా అందరూ కన్యాస్వామి కన్యాస్వామి అంటారు. వాస్తవానికి కన్య కాదు, కన్ని. కన్ని అంటే మలయాళంలో మొదలు, ఆది అన్నట్టుగా అర్థం స్ఫురణకు వస్తుంది. కాబట్టి కన్ని స్వామి, కన్ని స్వామి అంటే మొదటి స్వామి. ఈ మొదటి స్వామి ఎవరైతే ఉంటారో గురు పరంపరలో తయారవుతారు. గురువు గారు ఏం చేయాలంటే ప్రతి సంవత్సరము కనీసం ఒక ఐదు మంది కన్నా కన్ని స్వాములను తయారు చేసే అవకాశాన్ని వినియోగించుకోవాలి. తద్వారా ఆ కన్ని స్వామికి పూర్తి నియమాలు, అయ్యప్ప స్వామి ధర్మంలో ఎలాంటి నియమాలు ఉంటాయి, ఆ నియమాలను పాటించే క్రమంలో గురువును వెంబడించే క్రమంలో ఈ జరిగే యాత్రనే అయ్యప్ప స్వామి దీక్షలో భాగంగా ఉంటుంది. కాబట్టి ఈ కన్నిస్వామి యొక్క నియమాలు ఎలా ఉంటాయంటే, ఫస్ట్ ఫస్ట్ కన్నిస్వామి గురువును గురువే బ్రహ్మ, గురువే సర్వలోకానాం బిసుదే భవరోగినాం నిదయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువును నమ్ముతూ, గురువును వెంబడిస్తూ, గురువు ఏదైతే చేస్తారో దానిని గమనిస్తూ ఈ యొక్క కన్నిస్వామి యొక్క దీక్ష కొనసాగుతుంది. అందులో భాగంగా కన్నిస్వామి తప్పకుండా గురువు ఏదైతే చెప్తారో, గుడ్డిగా చెప్పినా మీరు గురువును నమ్మారు కాబట్టి తర్వాత ఈ మండల దీక్షలో గురువు ఏదైతే చెప్తున్నారో ఆ గురు పరంపరగానే కొనసాగాలి. మరి గురువు చెప్పే విధానం కూడా సవ్యంగా ఉండాలి. అతను గురువుగా అనిపించుకున్నప్పుడు వారి యొక్క గురువు నుంచి కూడా నేర్చుకునే విధానం కూడా ధర్మబద్ధంగా ఉండాలి. అయ్యప్ప దీక్షలోని నియమాలానుసారంగా ఉండాలి. ఈ విధంగా గురు పరంపర కొనసాగినప్పుడు, కన్యస్వామి పరంపర కొనసాగినప్పుడు అయ్యప్ప ధర్మం విరాజిల్లుతుంది. తద్వారా హిందూ సనాతన ధర్మానికి ఆనవాలమైనటువంటి అయ్యప్ప దీక్ష లోకానికి ప్రచారంలో ఉండి ఈ యొక్క సనాతన ధర్మానికి ఆది మూలంగా మారుతుంది. అందులో భాగంగా కన్నిస్వామి ప్రాధాన్యం చాలా గొప్పతనం. ముఖ్యంగా చెప్ప చెప్పేది ఏంటంటే కన్నిస్వామి గురుస్వామిని ఆశ్రయిస్తూ ముందుకు ముందుకు వెళ్తూ ఉండాలి. ఈ విధంగా కన్నిస్వామి నియమాలు ఉంటాయండి. గురుస్వామి గారు కూడా కన్నిస్వామి నియమాలు చెప్పేటప్పుడు ప్రాతకాలంలో నిద్రలేవడం, అది కూడా బ్రహ్మీ ముహూర్తంలో, అంటే సూర్యోదయానికంటే సుమారుగా కనీసము యాభై రెండు నిమిషాల కంటే యాభై రెండు నిమిషాల ముందు నుంచి ఆ నిద్రలేచి తర్వాత ఆ యొక్క సన్నిధానం ఏర్పాటు చేసుకుంటే ఆ సన్నిధానంలోనే ఆ పరిశుభ్రతను పాటించి తద్వారా స్వామివారికి నిత్య పూజా కార్యక్రమము, లఘు పూజా కార్యక్రమం గాని, అష్టోత్తరాలతో గాని, శరణుఘోషతో గాని ఈ విధంగా మరి లోకవీరం చెప్పేసుకొని, పంచరత్నాకరం చెప్పేసుకొని తర్వాత మంగళహారతి ఇచ్చుకుంటూ స్వామివారి యొక్క పాదాలను నేను అహంకారం లేకుండా అహం బ్రహ్మాస్మి తత్వమసి, ఇది రానున్న కాలంలో పెద్ద సబ్జెక్టుగా ఉంటుంది. ఇప్పుడు మాత్రం అహం బ్రహ్మాస్మి అనేటట్టుగా నువ్వు రాజైనా, ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డడే అన్నట్టుగా నువ్వు రాజు వంటి ఆర్థిక సంపన్నుడివైనా, లేకపోతే రిక్షా పుల్లరైనటువంటి వ్యక్తివైనా, లేకపోతే భిక్షగాడుగా అనుకుంటున్న వ్యక్తివైనా సరే కానీ ఇక్కడ అందరూ సమానులే. ఇవన్నీ మనం ఏర్పరచుకునే విధానాలు. కానీ భగవంతుడికి ఆత్మకు పరమాత్మకు సంబంధం ఉంటుంది. ఆ సంబంధంలోని భాగంగానే కుల మత వర్గ విచక్షణ లేకుండా ఈ యొక్క దీక్ష అయ్యప్ప స్వామి దీక్ష నీకు నాకు సంబంధం, మనిద్దరికి భగవంతుడి సంబంధంతో కొనసాగుతుంది. అందులో కన్యస్వామి ఆద్యుడు ఆరాధ్యుడుగా ఉంటారు.
గురుస్వామి సాంసరం గురుస్వామి, మీ అమూల్యమైన మాటలు మాకు చాలా నచ్చినాయి.
స్వామి శరణం.